Hi hello welcome to Pallus embroidery. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే కొన్ని కొన్ని కామెంట్స్ వస్తున్నాయి అండ్ కొంతమంది కస్టమర్స్ అడుగుతున్నారండి మనల్ని. ఏంటంటే వర్క్ జరిగేటప్పుడు అంటే కొంతమందికి డౌట్ఫుల్ గా ఉందన్నమాట. వర్క్ జరిగేటప్పుడు వర్క్ ఎప్పుడన్నా అంటే wrong గా పడి వర్క్ ముందుకెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి పాయింట్ కరెక్ట్ పాయింట్ కి ఎలా తెచ్చుకోవాలి, థ్రెడ్ కట్ అయ్యి వర్క్ ముందుకు వెళ్ళిపోయినా కూడా అది మళ్ళీ కరెక్ట్ పాయింట్ కి ఎలా తెచ్చుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాము. సో మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఒక నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటది, ఆ నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మనకైతే ఫస్ట్ ట్యాబ్ వచ్చేసి ఈ విధంగా ఉంటది అనమాట. సో ముందు మనకి ఈ విధంగానే ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది కదా. సో మీకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి 1 2 3 4. మనకి ఈ 4 ఆప్షన్స్ లోనే వర్క్ అనేది మనకి జరుగుతుంది కదా. నేను ఇప్పుడు మీకు వీడియోలో ఏం చెప్తున్నానంటే మనకి వర్క్ అనేది పాయింట్ మిస్ అయినప్పుడు, వర్క్ ముందుకెళ్ళిపోయినప్పుడు, థ్రెడ్ కట్ అయినప్పుడు వర్క్ అలానే ఫార్వర్డ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ కరెక్ట్ పాయింట్కి ఎలా తెచ్చుకోవాలి అనేది చెప్తున్నాను. కాబట్టి మనకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఆప్షన్తో పని లేదండి, డైరెక్ట్గా మీరు ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళిపోండి. సో ఫోర్త్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. ఈ విధంగా మీరు ఏదైనా ఒక డిజైన్ని లాక్ చేసుకుంటే ఈ విధంగా పడుతుంది. నేను సపోజ్ ఇది తీసుకున్నాను, ఇది లాక్ చేసుకున్నాను. సో మీ కింద కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి, కింద ఈ ఆప్షన్స్ ప్లస్ అండ్ మైనస్ ఉంది కదా, ఇందులోకి వెళ్ళిపోయి ఇది క్లిక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ ఈ ఆప్షన్స్ ఏంటంటే ఒక్కొక్కటి క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ మైనస్ ప్లస్ అనేది ఉంది. మన వర్క్ అనేది ముందుకు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయిన తర్వాత లేదు అక్కడ మనకి కరెక్ట్గా వర్క్ పడలేదు, అది మళ్ళీ మనం బ్యాక్ తెచ్చుకోవాలి అంటే ఈ ఆప్షన్ యూస్ చేయండి. ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు కొంచెం వర్క్ మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ ఇదిగో మన వర్క్ అనేది ఇక్కడ పడుతుంది, ఇక్కడ క్లియర్గా చూపించరా, ఇక్కడ వర్క్ అనేది మనకి పడింది అనమాట, బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా మీకు. సో మనకి ఇది కాకుండా ఇది మనకి రాంగే పడింది అనుకోండి, ఇది మళ్ళీ ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఈ మైనస్ ఉంది కదా, దీన్ని ఓకే చేయండి. చూడండి మీకు కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా మనం వెనక్కి అయితే తెచ్చుకొని సెట్ చేసుకోవచ్చు మన వర్క్ని అయితే మళ్ళీ. సో మళ్ళీ పక్కనున్న ఆప్షన్స్ ఏంటంటే ఇది మనకి స్లోగా బ్యాక్వర్డ్ కానీ ఫాస్ట్ వర్డ్ కానీ ఇట్లా ఉంటది అనమాట. ఇదేంటంటే ఇంకొంచెం స్పీడ్ గా మనకి వర్క్ వెళ్ళడానికి ఇది ఏ విధంగా అంటే చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా మనకి వర్క్ అంతా పడిపోతుంది అనమాట. ఇదంతా పడిపోయిన తర్వాత లేదు మీరు స్టాప్ చేసుకోండి, ఇక్కడ మళ్ళీ క్లిక్ చేస్తేనే అది ఆగుతుంది, లేదు అంటే మన డిజైన్ అయిపోయేదాకా అది అలానే వెళ్తూనే ఉంటది. ఇప్పుడు మనకి వెనక్కి కావాలి అంటే ఇందాకటిది ఏంటంటే మనం స్లోగా అది చేస్తూ ఉంటది, ఇదేంటంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ లో వెళ్తది. ఇదంతా మనం బ్యాక్ తెచ్చుకోవాలంటే ఈ మైనస్ చూడండి స్పీడ్ గా మళ్ళీ మనకి వెనక్కి పాయింట్ స్టార్టింగ్ పాయింట్కి వచ్చేస్తుంది మొత్తం. సో ఈ విధంగా అయితే మనం తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఉన్నవి ఏంటంటే ఇక్కడ -1 ఇక్కడ +1 అని ఉంది కదా, ఒక్కొక్క ఆప్షన్కి ఒక్కొక్క డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో ఇక్కడ -1 అనేది మనకి ఓన్లీ ఒక్క స్టిచ్కి మాత్రమే అది మూవ్ అవుతుంది అనమాట. ఇక్కడ వర్క్ మనకి రన్ అవ్వట్లేదు కానీ చూపించట్లేదు, కానీ నేను మీకు అది కూడా వర్క్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందైతే ఒక ఆప్షన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓన్లీ వన్ స్టిచ్ ఇట్లా వెళ్ళి ఆగిపోతుంది, మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా వెళ్ళి ఆగిపోతుంది. సో అదనమాట.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది మనము ఇక్కడ వర్క్ జరిగి ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఒక బుట్టి వేస్తుంది అనుకోండి, ఈ బుట్టి మళ్ళీ ఇంకొక బుట్టి దగ్గరికి మనకి వెళ్ళడానికి ఇది ఇక్కడ స్టిచ్ చేసేసి మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. మనం స్లోగా చూసుకోవచ్చు, లేదు అంటే మనకి స్పీడ్గా కావాలి అంటే ఇక్కడ ఈ నెంబర్ ఏదైతే ఉందో మనం చేంజ్ చేసుకోవచ్చు. 500 అయినా పెట్టుకోవచ్చు, లేదంటే 200, 300, కానీ మాక్సిమం మనం అయితే 100లోనే పెట్టుకుంటాము. 100 అయితే ఏ ఇబ్బంది ఉండదు కదా, స్లోగా వెళ్తే చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీకోసం నేను ఒక డిజైన్ వేసి మీకు చూపిస్తాను ఏ విధంగా అనేది. సో నేను డిజైన్ వేసి చూపిస్తానని చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు. సో నేను ఒక బుట్టి తీసుకున్నానండి. సో ఈ బుట్టి ఆఫ్ వేసాను అనమాట. ఇది నేను రన్ చేస్తున్నాను. మళ్ళీ దాన్ని వెనక్కి ఎలా మనం తెచ్చుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. సో మనకి బుట్టి పడుతుంది ఇప్పుడు. సో ఇక్కడ వరకు మనకి బుట్టి కుట్టింది కదా, ఇప్పుడు మనకి ఇది కరెక్ట్ కాదు, వద్దు, ఏదైనా రాంగ్ అయింది అనుకుందాము. ఈ వర్క్ ని మనం స్టార్టింగ్ కి తీసుకెళ్ళాలి. ఈ స్టార్టింగ్ నుంచి మళ్ళీ వేయాలనుకుంటున్నాము అంటే కరెక్ట్ గా నీట్ గా రాలేదు, కొంతమందికి థ్రెడ్ కట్ అయిపోయినట్టు చూపిస్తుంది, అయినా కూడా వర్క్ మాత్రం రన్ అవుతానే ఉంటది. ఒక్కొక్కరికైతే ఈ ఫ్లవర్ మనకి ఇట్లా వచ్చింది కదా, కొంచెం మనం మార్క్ చేసుకున్న దానికి పైన పడి కొంచెం రాంగ్ గా పడుతుంది. అప్పుడు మనం మళ్ళీ వెనక్కి రావాల్సిందే కదా, వెనక్కి వచ్చేసి పాయింట్ సెట్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఇందాక మీకు ఆప్షన్ చూపించాను కదా, ఈ ప్లస్ అండ్ మైనస్ ని ఈ ఆప్షన్ లోకి వెళ్ళిపోయి సో మనం వెనక్కి ఇప్పుడు వెనక్కి నుంచి వేయాలనుకుంటున్నాం కాబట్టి సో అది కొట్టేస్తే మైనస్ కొట్టేస్తే అది స్టార్టింగ్ నుంచి మళ్ళీ వర్క్ చేస్తుంది. మీకు వీడియో ఇక్కడ కనిపిస్తుంది కదా ట్యాబ్ లో. మనకి ఇంత స్లోగా కాదు, మనం కొంచెం ఫాస్ట్ గా వెళ్ళాలి అంటే మాత్రం ఇది యూజ్ చేసుకోండి. అదిగో స్టార్టింగ్ వెళ్ళిపోయింది. ఇంకా అది ఇలాంటి బుటీస్ కి మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ తీసుకున్నాము అంటే మాత్రం మీరు చూసుకొని స్లోగానా ఫాస్ట్ ఫార్వర్డ్ లో వెళ్ళాలా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి మళ్ళీ వర్క్ రన్ చేసుకున్నాము. సో ఇప్పుడు మళ్ళీ మనకి వర్క్ అనేది పడుతుంది చూడండి, వెనక నుంచి పడుతుంది. సో స్టార్టింగ్ మనకి ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ మనం బ్యాక్ పెట్టుకున్నాం కదా స్టార్టింగ్ నుంచి పడాలని. సో ఈ విధంగా అయితే మనం వర్క్ అవుట్ అయిపోయినా కానీ రాంగ్ పడినా థ్రెడ్ కట్ అయి ముందుకెళ్ళినా కూడా ఈ ఆప్షన్స్ అయితే యూజ్ చేసుకొని మన వర్క్ కరెక్ట్ గా చేసుకోవచ్చు అనమాట. మన వర్క్ జరిగేటప్పుడు ఈ ఆప్షన్ పనిచేయదండి, మనం ఆపేసుకొని తర్వాత మాత్రమే ఈ ఆప్షన్ యూజ్ చేసుకోగలము. సో ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, ఒక్కొక్క పాయింట్ ముందుకెళ్ళడము, ఇది చూపిస్తాను చూడండి. ఇది ఒక్కొక్క పాయింట్ ఒక నీడిలో ఒక కుడితే కుట్టు ఎంత అయితే ఉంటుందో అంత స్లోగా వెళ్తుంది అనమాట. లేదు ముందుకు వెళ్ళాలి అంటే ఈ విధంగా, ఇంకా అంతే. ఇంక ఇవంటే ఇంకా చాలా స్పీడ్ మోషన్లో వెళ్ళిపోతాయి అనమాట. సో ఇదండి ఈ ఆప్షన్స్ వల్ల మనం వర్క్ అయితే రాంగ్ పడినా కానీ థ్రెడ్ కట్ అయిపోయి వెళ్ళినా కానీ మళ్ళీ కరెక్ట్ పాయింట్ తెచ్చుకొని వర్క్ చేసుకోవచ్చు.